విచిత్రమైన విషయం ఏంటంటే హైదరాబాద్ని కపోతర్బాద్ కూడా అంటారు. వీటి ద్వారా రోగాలు రొప్పులు వస్తాయని కూడా ఒక సమయంలో శాంతి కపోతం కాస్త వ్యాధి కపోతం అయింది. అయితే ఈ కపోతాలు హైదరాబాద్ కల్చర్లో ఒక భాగం అయితే, ఇవి ఒక చోట అది పనిగా పర్టికులర్గా ఒక ప్లేస్ని స్పేస్ని ఎంపిక చేసుకుని మరీ ఒక చోటే వాళ్తాయి. అదేందో తెలీదు. ఇది ఇప్పుడు ట్యాంక్ బండ్ ఉందా, ఈ ట్యాంక్ బండ్లోని కరెక్ట్గా ఈ అమరావతి స్తూపం ఉందా, ఈ స్తూపం ఎదురుగా అక్కడ చూసారుగా సెక్రటేరియట్, ఇక్కడ ఎదురుగా ఇక్కడ ఏవో ఒక చిన్న దేవుడి గుడి లాంటి సెటప్ కింద ఉంటే దాని మీద వాలడము, ఈ జనాలంతా కూడా అది పనిగా వీటికి ఏవో గింజలు వేయడము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా చెప్తే ఈ కపోతాలకి ఏదో ఒక స్పేస్, అది అవి ఎలా ఎంపిక చేసుకుంటాయో, అవి ఎన్ని జంటలు ఉంటే అన్ని జంటలు వచ్చి అక్కడే వాలి హడావుడి చేసేవాడు. చూడండి దూరంగా మీకు ఒక అలా గ్రిల్ మీద అలా కూర్చొని ఎంత బ్యూటిఫుల్ నేరేషన్ ఇస్తున్నాయి చూడండి. విజువల్ బ్యూటీ ఎంత విజువల్ బ్యూటీ ఇస్తుందో చూడండి. ఇదే ఈ యొక్క కపోతాలకు సంబంధించిన హైదరాబాద్ బ్యూటీస్లో ఇదొకటి. హైదరాబాద్ని ముత్యాల నగరం అంటారు, వేయి సరస్సుల నగరం అంటారు, అలాగే కపోతాల నగరం కూడా హైదరాబాద్. హైదరాబాద్ యొక్క అందచందాల్లో ఎన్నెన్నో ఉండొచ్చు కాక ఇది హుస్సేన్ సాగర్ ఎదురుగా ఇది కూడా ఒక అందము, ఒక చందము. ఏది పావురాలు వాలడము, అక్కడ జనాలు వాటికి ఏదో ఆ పక్షులకు ఆహారం వేయడము, వాటిని ఆ తర్వాత ఏదో తమ బిడ్డల్లాగా వీళ్ళు పెంచుకోవడము, ఒక సెంటిమెంట్ లాగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు హైదరాబాద్లో ఈ కపోతాలకి ఆహారం వేయడం. కానీ వింత ఏంటంటే వీటి ద్వారా, వీటి యొక్క దీని ద్వారా మనకి
హలో. ఆ, నమస్తే సార్. బాగున్నాయి ఫొటోస్ అన్ని పంపాను మా ఫ్రెండ్కి.
దీనికి కొద్దిగా వ్యాధులు ఏవో వస్తున్నాయి అనేది మొన్న ఒక రీసెర్చ్లో బయటపడింది.
ఆ, ఆ, బాగున్నాయి.
మొత్తానికైతే అవి ఏవి పెద్ద గొప్పగా ఉన్నట్లేదు.
జీప్లో అన్ని ఎక్కించారు, ఇప్పుడు లైట్.
హ్యాపీగా మళ్ళీ ఎక్కడ పావురాలు అక్కడ హాయిగా జీవిస్తున్నాయి.
లో అన్నీ మాట్లాడుకొని మీకు ఎట్లా
ఇది మనకి ఇక్కడ కనిపించిన దృశ్యం. కొద్దిగా వీడియో తీసి పెడదామని ఆలోచన.